Friends, welcome to Bairi Talks. ఈరోజు మన వెబ్ సిరీస్ రికమెండేషన్ నెట్ఫ్లిక్స్లో స్ట్రీమ్ అవుతున్న Mandala murders. ఇందులో మన lead actor Surveen Chawla play చేస్తారు. మిగతా యాక్టర్స్ మనకు తెలియదు, సో తెలుగు వాళ్ళకి. ఇకపోతే ఇందులో మనకి మర్డర్స్ జరుగుతుంటాయి. నార్మల్గా మర్డర్స్ బాడీ మొత్తం జరుగుతుంది, లేకుంటే బాడీలో ఏదైనా చిన్న స్క్రాచ్ లాంటి ఇలాంటివి చేస్తారు కదా. కానీ ఇందులో బాడీ పార్ట్స్ కట్ చేస్తూ ఉంటారు. ఒకరికేమో తలకాయ, ఒకరికేమో కాళ్ళు చేతులు, ఒకరికేమో బాడీ, ఒకరికేమో బ్లడ్, ఇలా చేస్తారనమాట మర్డర్స్. ఈ మర్డర్స్ ఎందుకు చేస్తారంటే, ఎస్ అనే ఒక దేవుడు, డెవిల్ దేవుడు, అతనికి ప్రాణం పోయాలనేది వీళ్ళకి ఒక కమ్యూనిటీ ఉంటుంది అనమాట. ఎవరైతే ఆ దేవుణ్ణి పూజిస్తారో వాళ్ళు ఆ దేవునికి ప్రాణం పోయాలని ఇలా మర్డర్స్ చేస్తూ ఉంటారు. ఆ మర్డర్స్ కూడా ఎవరు చేస్తారంటే, దానికి ఆ డెవిల్కి ఒక కోరిక ఉంటుంది అనమాట. కోరిక అంటే ఆ దేవుడికి ఎవరైనా మనము ప్రే చేస్తే కోరిక కల్పిస్తాడు, ఒక వరం లాంటిది. ఆ వరం ఏంటిదంటే, ఇప్పుడు ఒక మిషన్ ఉంటుంది అన్నమాట, టైం మిషన్ లాగా ఒక మిషన్ ఉంటుంది. ఆ మిషన్లో మనకి ఒక రూ ఒక బిల్ల ఉంటుంది అనమాట, కాయిన్. ఆ కాయిన్ వేసి మన బొటన్ వేలు బొటన్ వేలు అందులో పెట్టాలి మిషన్లో. మన బొటన్ వేలు కట్ అవుతుంది. కట్ అయినాక మనకి వరం వస్తుంది అనమాట. ఆ వరం మనం ఏం కోరుకుంటే అది మనకి వస్తుంది అనమాట వరం. ఆ వరం వచ్చినాక అందులోనే ఎవరైతే ఉంటారో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని ఎవరినో ఒకరిని చంపేస్తారు. చంపేసి ఆ ఎస్ దేవుడికి సమర్పణ, అంటే ఆ దేవుడిని తయారు చేయాలంటే బాడీ పార్ట్స్ కావాలి కదా, ఆ బాడీ పార్ట్స్ ఎన్నుకుంటారు అనమాట. ఒక్కొక్క ఫ్యామిలీ నుంచి ఒక్కొక్కరు ఎవరైతే వరం కోరుకుంటారో ఆ వరం కోరుకున్న ఫ్యామిలీస్లోకి వెళ్ళి బాడీ పార్ట్స్ తీసి ఆ దేవునికి పెట్టి ఆ దేవుని ప్రాణం పోద్దామని చూస్తారు అనమాట. ఇది బే బేసిక్ స్టోరీ. చెప్పడం కన్నా చూడడం చాలా బాగుంటుంది. మూవీ అయితే, ఈ వెబ్ సిరీస్ అయితే చాలా బాగుంది. ఫస్ట్ ఎపిసోడు అసలు ఎందుకు ఏంటి అని మనకు తెలియదు అనమాట. సెకండ్ ఎపిసోడ్ నుంచి మనకి తెలుస్తూ ఉంటుంది స్టోరీ ఏంది అది. ఈ స్టోరీ ఈ ఈ వెబ్ సిరీస్ చూ చూసినప్పుడల్లా నాకు మనకి అనసూయ మూవీ ఉంది కదా, ఆ అనసూయ మూవీ నాకు గుర్తొచ్చింది అనమాట. అందులో పార్ట్స్ తీసుకొచ్చి పెడతారు కదా అమ్మాయిని, వాళ్ళ లవర్ని బతికేయాలని. ఇందులో కూడా అట్లనే, కానీ ఇక్కడ అమ్మాయి కాదు, ఎస్తు దేవుడు అనమాట. సో ఇది వెబ్ సిరీస్ అయితే వెబ్ సిరీస్ అయితే చాలా బాగుంది. ఇలాంటి మరెన్నో వెబ్ సిరీస్ రికమెండేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే లైక్ చేయండి. Thank you thank you for watching.